ఈ దినమున బ్రతికించినటువంటి దేవాది దేవునికి, మీకును ప్రార్థించిన ప్రతి సహోదరి సహోదరి తల్లిదండ్రులకు, మిగతా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినమున మేలైనది నెరిగియు అలాగా చేయని వానికి పాపము కలుగును. మేలైనది ఏమిటి అసలు? యాకోబు 4వ అధ్యాయం 17వ వచనం చదవండి. 15 నుంచి, ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి అది చేతుమని చెప్పుకొని వలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయము చెడ్డది. కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగ చేయని వానికి పాపము కలుగును. మేలైనది చేయ నెరిగియు అంటే దేవాది దేవునికి ఇష్టముగా బ్రతికి ఉండుట ప్రతి ఒక్కరికి, అందరికీ, అంటే క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగ చేయకుండా ఉండటమే పాపము అని బైబిల్ చెప్తుంది. పాపం ఎలా కలిగిద్దంటే చాలా విషయాల్లో ఆదికాండము చెప్పటం జరిగింది. ఆదికాండము 4వ అధ్యాయము, 4వ అధ్యాయము ఇక్కడ 2వ వచనం నుంచి చదవండి. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబెలు కనెను. హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో కొవ్విన క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా దేవాది దేవుడు అడుగుతున్నాడు కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ, సత్క్రియ అంటే మంచి సత్క్రియ, సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకోవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. వాకిట పాపము పొంచి. నీవు సత్క్రియ మంచి పని చేయని ఎడల, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు. పాపము నిన్ను ఏళ్తది. ఇది దేవాది దేవుని యొక్క మంచి పని. ఇక్కడ యెహోవాకు కొంత అర్పణ తెచ్చారు. ఎవరు? హేబేలు, కయ్యోను. హేబేలేమో గొర్రెల కాపరి అయితే గొర్రెల కాపరి మంచి శ్రేష్టమైన మందల్ని అర్పించడం జరిగింది. అయితే ఇక్కడ కయ్యోను అతను కూడా తన పంట పొలంలో కొంత భాగాన్ని తెచ్చి ఇక్కడ ఏమని ఉంటుందో తెలుసా? కయ్యోను ఏం చేశాడు? కయ్యోను కూడా కయ్యోను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదంట. కొంతకాలమైన తర్వాత కయ్యోను భూమిని సేద్యపరిచేవాడు. కొంతకాలమైన తర్వాత కయ్యోను పొలము పంటలో కొంత యెహోవా కొంత అనేది తెచ్చాడు. కొంత తెచ్చాడంట. మొత్తం అంటే ఎంతైతే ఇవ్వాల్సి ఉందో అంత ఇవ్వలేదని అర్థం. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో కొన్ని తెచ్చెను. మొత్తం తేరు కదా ఎవరైనా, కొన్ని తెచ్చాడు. ఎవరు? హేబేలు. అంటే ఈయనకంటే ఎక్కువ ఇచ్చినట్లు బైబిల్ సారాంశం అనేది చెప్తుంది. హేబేలు కంటే కయ్యోను తక్కువగా ఇచ్చినట్లుగా, హేబేలు ఎక్కువ ఇచ్చినట్లు వీళ్ళు రాయకపోయినా కానీ దాని యొక్క అర్థం అదే. అంటే ఈయన కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను అంటే పూర్తిగా ఇవ్వల, శ్రేష్టమైన వాటిలో 10వ వంతు కానీ ఏదన్నా కానీ ఎక్కువగా ఇవ్వల. హేబేలు కూడా కొన్ని తెచ్చెను, కొన్ని తెచ్చెను హేబేలు. కొన్ని అని ఉంది, అక్కడేమో కొంత అని ఉంది. కొన్ని అంటే కొన్ని, కొంత, కొంత అంటే ఇంకా తక్కువలో తక్కువ అని అర్థం వస్తుంది. అట్లాగే ఏది ఏం చేసినా కానీ సత్క్రియ అంటే ఇక్కడ అతని అర్పణ అంగీకరించిండు కాబట్టి హేబేలు అర్పణ అంగీకరించిండు దేవుడు, కయ్యోను అర్పణ అంగీకరించలేదు. సత్క్రియ ఇప్పుడు యెహోవా దేవుడు అంటున్నాడు, నీకు కోపమేలా? సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకోవా? సత్క్రియ చేయని ఎడల కయ్యోను సత్క్రియ చేయలేదని దేవాది దేవుడే చెప్తున్నాడు. చెప్పినా కానీ నేను సరేనయ్యా, నేను మళ్ళీ తర్వాత ఇస్తానని ఒప్పుకోలే. వాళ్ళ తమ్ముని చంపాడు. అంటే ఈ చంపటానికి తమ్ముడా? ఆహా, నీ తమ్ముడు, తమ్ముడిని చంపాడు. హేబేలు తమ్ముడు కదా, తమ్ముడిని చంపేశాడు.
ఇక్కడ చంపటానికి కారణం ఏంది? వాకిట పాపం సత్క్రియ చేయలేదు. వాళ్ళ తమ్ముడి మీద ద్వేషం, పగతో, ఈర్ష్యతో రగిలిపోయాడు. దేవుడికి నేను నన్ను మెచ్చుకోలేదు, నిన్ను మెచ్చుకున్నాడు అని నా యొక్క పాపం అనేది అతను వాకిట పొంచింది. మనం ఏదైతే మంచి పని చేయకుండా ఇతరుల మంచిని చూసి మనం ఈర్ష్య పడతామో అప్పుడు మనలోకి సాతాను యొక్క క్రియలు అనేవి పనిచేయటం జరుగుతుంది. మనం వ్యతిరేకంగా ఉంటే దేవాది దేవుడికి అప్పుడు కూడా గద్దిస్తాడు. వాకిట పాపం పొంచి ఉంటుంది. నువ్వు పాపాన్ని ఏలుతావు, మంచి చేయకపోతే పాపాన్నే నీలో ఏలుతూ ఉంటుందని అర్థం. 1 పేతురు 2, 1 పేతురు 2:20. 1 పేతురు 2:20, 2:20. మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. మేలు చేసి బాధపడండి. ఆ మేలు ఏంటిది? క్రీస్తుని గురించి బాధను అనుభవించినప్పుడు, మేలు చేసినప్పుడు మీరు బాధపడ్డారా? అది హితమగును, అది గొప్పదగును. అర్థమైందా? ఇంకొకటి పేతురు 3:17. దేవుని చిత్తం ఇలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. ఇక్కడ 1 పేతురు 3వ అధ్యాయం 17వ వచనం. దేవుని చిత్తం ఇలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిది. కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట బహు మంచిదని చెప్తుంది. ఆ మేలు అనేది క్రీస్తు యొద్దకు ఇతరులను రప్పించటంలో శ్రమపడాలి. మనకు మనముగా క్రీస్తు కొరకు శ్రమపడాలి. శరీరాన్ని నలగొట్టుకోవటం అంటే ఉపవాసంతో వంటి కన్నీటి ప్రార్థన, ఇతరులను మంచి మార్గంలో నడిపించుకుంటూ ఇతరులకు సువార్త చెప్తూ ఇవన్నీ కూడా మంచి పనులు. మేలైనది ఎరిగి ఉండి చేయని వానికి ఏమి జరిగిద్ది? పాపము కలుగుతుంది. అదే దేవుని యొక్క వాక్యము. ఇంకా హెబ్రీలు 12, పేతురు 1:9, పేతురు 1:9, 1 పేతురు 1:9.
సారీ, హెబ్రీలకు రాసిన పత్రిక 12:7 చదవండి. హెబ్రీలకు రాసిన పత్రిక 12:7 నుంచి, 12:7 నుంచి 10వ అధ్యాయం 10వ వచనం చదవండి. హెబ్రీలు 12వ అధ్యాయం 10వ వచనం, 11, 7 నుంచి చదవాలి. 10వ వచనం చదివినాక పైకి వెళ్ళాలి. వారు కొన్ని దినముల మటుకు తమకిష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించిరి కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుతున్నాడు. శిక్ష అనేది మంచిది. శిక్ష ఇక్కడ 7వ అధ్యాయం నుంచి శిక్షా ఫలం పొందుటకే మీరు సహించుతున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూస్తున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు డెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు. మీరు పొందని ఎడల దుర్బేజులే గాని కుమారులు కారు. మరియు శరీర సంబంధులు తండ్రులు మనకు శిక్షకులై ఉండ్రి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటే అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినముల మటుకు తమకిష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందుదామని మన మేలు కొరకే ఆయన శిక్షించుతున్నాడు. మన మేలు కొరకే దేవాది దేవుడు మనకి కొన్ని విషయాలు చెప్తున్నాడు. దానికి లోబడితే, ఆ మేలు కొరకే మనం లోబడి ఆ యొక్క విషయాలు గమనించి దేవుని వాక్యం ప్రకారంగా జీవించినట్లయితే అన్నిటిలో కూడా మేలు కలుగుతుంది. సామెతలు 14:21. సామెతలు 14:21. సామెతలు 14:21. తన పొరుగు వారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు. తన పొరుగు వానిని తిరస్కరించువాడు పాపము చేయువాడు. తన పొరుగువాడు ఎవడు? తన పొరుగువాడు ఎవడు? మన సహోదరుడై ఉండొచ్చుగా. వీళ్ళందరూ తన పొరుగు వానిని తిరస్కరించువాడు పాపం చేయువాడు. నీ సహోదరుని నువ్వు ప్రేమిస్తున్నావా, తిరస్కరిస్తున్నావా?
యోహాను. ఇక్కడ దేవాది దేవుడు ఏం చెప్తున్నాడంటే, పాపం అనేది మంచి నరహత్య చేస్తేనో, ఏంది, ద్వేషిస్తేనో కాదు. నువ్వు మేలైనది చేయనెరిగి ఉండి చేయకపోయినా, క్రీస్తు గురించి తెలిసి కూడా ఇతరులకు చెప్పకపోవటమే. దేవాది దేవుని గురించి తెలిసి కూడా నీవు తప్పుగా ఉండటం వల్లనే, తప్పుగా ఇతరులకు చెప్పకపోవటం వల్లనే. దయచేసి యేసుక్రీస్తు గురించి ప్రతి విధమైన ఆయన యొక్క భావాల గురించి మీరు తెలుసుకొని మీ వాటికే ఉంచకుండా అందరికీ బోధించి ఇతరులకు కూడా దారిలోకి తెచ్చి వారిని ఆత్మను రక్షించినట్లుగా కృప చూపించి నడిపించాలి. అది మేలు. మేలు చేయని ఎరిగి ఉండి చేయని వానికి పాపం కలుగును. నువ్వు సువార్త తెలుసుకొని కూడా సువార్త చెప్పలేదంటే అది నీకు పాపమే అని బైబిల్ యొక్క సారాంశం. ఈ యొక్క వాక్యమును బట్టి మీ అందరికీ నా కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. Praise the Lord. దేవుడు మిమ్ములను అందరినీ, చూసేవారందరికీ దేవుడు అందరినీ దీవించునుగాక, సమృద్ధి కలుగునుగాక మీకు, మీ కుటుంబాలకు, అందరికీ. నేను సైతము మీ యొక్క పరిచర్యలో పాలు పంపులు పొంది మీ కొరకు, మా కొరకు, అందరి కొరకు ప్రార్థించుదుముగాక. మీరు కూడా ఇతరుల గురించి, మా కొరకును, ప్రతి వారి కొరకును ప్రార్థించమని దేవాది దేవుణ్ణి వేడుకొనుచు మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఆమేన్. Praise the Lord.